హాయ్ అందరికీ, welcome back to Satheeshnavi vlog. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి మేమైతే అమెజాన్లో అయితే కుక్కర్ని ఆర్డర్ చేసాం. ఇక్కడ చూడండి, మనకు త్రీ కుక్కర్స్ అయితే వచ్చేసాయి. Five litres, three litres, two litres cooker అయితే వచ్చింది. మెయిన్ థింగ్ అయితే నేను ఈ చిన్న కుక్కర్ కోసం అయితే ఆర్డర్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీకు చూపిస్తా చూడండి. మేమైతే ఇది గ్రీన్ చెఫ్లో చేసుకున్నాం. ఇక్కడ చూడండి, గ్రీన్ చెఫ్లో అయితే తీసుకున్నాం మేము. ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ఉంది మనకి. ఇది వచ్చేసి టూ లీటర్స్ అన్నమాట. చాలా బాగుంది కదా. దీని క్యాప్ విజిల్స్ అయితే టూనే వచ్చినాయి. త్రీ కుక్కర్స్కి టూ విజిల్స్ అయితే వచ్చినాయి. కాంబో ప్యాక్ కాబట్టి. గ్రీన్ చెఫ్ చాలా బాగుంది, చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదైతే ఎంత క్యూట్ ఉందో చూడండి, చిన్నగా. ఈ కుక్కర్స్ తీసుకోవడానికి కారణం ఇది, కాంబో ప్యాక్లో ఇంత చిన్న కుక్కర్ వస్తుందని తీసుకున్నాం. మనకి కాస్ట్ వచ్చేసి ఈ త్రీ పీసెస్కి కాస్ట్ వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడే పడ్డది. చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది కాబట్టి తీసుకున్నాం. అండ్ క్యాప్స్ మాత్రం టూ క్యాప్స్ వచ్చినాయి, టూ క్యాప్స్ వచ్చినాయి క్యాప్స్ వచ్చేసి. అండ్ ఇదైతే ఫైవ్ లీటర్ది, ఫైవ్ లీటర్కి వన్ క్యాప్. అండ్ త్రీ లీటర్కి టూ లీటర్ కలిపి ఇది ఒక్కటే క్యాప్. విజిల్స్ టూ వచ్చినాయి, క్యాప్స్ టూ వచ్చేసినాయి. మొత్తం ఇవి వచ్చేసి మనకి five litres, three litres, two litres అన్నమాట. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా కాంబో ప్యాక్లో చూడండి. నేనైతే ఇవి అమెజాన్లో తీసుకున్న ఈ ప్రోడక్ట్ వచ్చేసి రీజనబుల్ ప్రైస్లోనే మనకి ఈ ప్యాక్ అయితే పడ్డది. చాలా అంటే చాలా రీజనబుల్. లెవెన్ హండ్రెడ్ అంటే చాలా తక్కువనే పడ్డది మనకి. చాలా బాగుంది కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంది.